ఏమి సంగతి బిడ్డ నా బిడ్డరా,
అరే ఏమి సంగతి బిడ్డ నా బిడ్డరా, నా బిడ్డ ఎవరేమన్నరే నా బిడ్డ,
ఎవరు ఏమంటారే నావో, నా తోటి ఎవరేవా నా బిడ్డరా,
నా తోడి చెప్పలేవా నా బిడ్డరా.
ఓ నాయన మా నాయనారా ఓ నాయనా,
నాయనమా నాయనారా ఓ నాయనో,
నాయన మా నాయనారా ఓ నాయనా,
ఓ నాయనా
నాయనమా నాయనారా ఓ నాయనా,
నాన్న ఎన్నడ కనిపించని అవ్వా ఓ నాయనా,
మన అవ్వరా
నానా నా కళ్ళ కనిపించే ఓ నాయనా,
నా కళ్ళ కనిపించే ఓ నాయనా,
నానా నా కళ్ళ కనిపించే ఓ నాయనా,
నా కళ్ళ కనిపించే ఓ నాయనో,
నా ఆడి పిల్లల మీద కాదే ఓ నాయనా,
ఆడి
ఈ అర్ల కళ్ళ అవ్వ కూడా ఉన్నదా,
అల్లకల్లా అవ్వ కూడా ఉన్నదా,
అర్ల కళ్ళ అవ్వ కూడా ఉన్నదా.
అవునరా.
అల్లకల్లా అవ్వ కూడా ఉన్నదా.
అరే రే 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 రే. బిడ్డ ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే రత్నాలు రాలినట్టుగా. ఓ బాబు మా అవ్వ చూస్తాను అన్నప్పుడు బిడ్డ మీ అవ్వకి ఏమైతుందే, మీ అవ్వకి ఏమన్నైతే బిడ్డ 10,000 పెట్టి బాగు చేసుకుంటా, ఈ కచ్చిరి పాడు కూడా కచ్చిరి నాకెందుకని బిడ్డను ఎంబడి పెట్టుకొని కొడుకులు ఎంబడి పెట్టుకొని కన్నదండి. అయ్యా ఆగిపోయిన అవ్వ యాడిగచ్చనా
అనా
భ్రవణాల వేడికల్లా వచ్చినారా,
వచ్చినారా
భ్రవణాల వేడిగా చివరికల్లా శ్రీమంచ గరుగుల మీద సిరిశాపలేసుకొని సిరిశాపల మీద సిరిగడ్డ పీడలేసుకొని కన్న తల్లి కవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు సిరుకులోడుపు తండ్రి. ఓ బిడ్డో అరటి పోగడైన అద్దాలు ఉన్నాయినా ఆడవాళ్ళ మనం ఆడవాళ్ళ కెరక, మొయిలి పోగడైన మోసాలు ఉన్నాయిన మగవాళ్ళ మరో మగవాళ్ళ కెరక అన్నరే బిడ్డ. అవ్వంటే ప్రియమ దాని బిడ్డ అవ్వ దగ్గర పోయి ఒక్క మాట అడిగితే ఆనాడు ఎందుకల్లది మీ అవ్వ నా కట్ట వచ్చినాడు మొగళ్ళతోని ఏ మాట చెప్పుకుంటా, నాకు బిడ్డ ఉంటే బిడ్డతోని చెప్పుకుంటానని మీ అవ్వ నిన్నగల్లది బిడ్డ. అవ్వను ఒక్క మాట అడిగితే అవ్వకు జీవనం తునిదైతే అవ్వా.
అమ్మా దివనారాయణుడా నారాయణ, అమ్మా దివనారాయణుడా నారాయణ, ఈ ఆడవిల్ల పుష్పరాణి పుష్పవరా, అవ్వ వేడికి వచ్చినది అవ్వరారా,
అవమేటి కచ్చినది అవలాలా,
ఓ అవ్వానా ఎవ్వరావే నా దేవత,
అవ్వానా ఎవరావే నా దేవత,
ఓ అవ్వానా ఎవ్వరావే నా దేవత,
అవ్వానా ఎవరావే నా దేవత,
అవ్వ గవ్వలాంటి కళ్ళకైనా నాయవ్వా,
కవలాంటి కళ్ళకైనా
రవ్వలో సినుకులల్ల ఉడుకుతున్నవా?
రాలే తిరుకలల్లో పడుకుతున్నావా?
అవ్వ ఏమి కట్టం వచ్చినాదే నాయవ్వా,
నీకు ఏమి కట్టవచ్చినది నాయవ్వా?
అవ్వ ఏమి బాధ కలిగినాదే నాయవ్వరా?
ఏ బాధ కలిగినది నాయవ్వా?
నేను ఆడి విల్లనున్నగవ్వా నాయవ్వరా,
ఆడపిల్లలున్నగాని నాయవ్వా?
నేను అపరాధనున్నగవ్వా నాయవ్వా,
అపరాధులున్నగాని నాయవ్వా?
నీకు ఏదన్నా కట్టమత్తే నాయవ్వా,
ఏదన్నా కట్టవస్తే నాయవ్వా?
అవ్వా నా తోడు చెప్పలేవా నాయవ్వా,
నాతో చెప్పలేవా నాయవ్వా?
నీకు అవ్వాది కచ్చినాదా నాయవ్వా,
అవ్వాలి కచ్చినాదా నాయవ్వా?
నీకు అయ్యాది కచ్చినాడా నాయవ్వా,
అయ్యాది కచ్చినాదా నాయవ్వా?
నా పొద్దు ఓడి సీనకాడ నేనున్ననా,
పొద్దు వచ్చిన కాడ నేనున్నరా?
నా పొద్దెట్ల ఊకునవ్వా నాయవ్వా,
పోతేట పోకవవ్వా నాయవ్వా?
నాకు పొద్దెట్ల ఊకునవ్వా నాయవ్వా,
పోతేట పోకవవ్వా నాయవ్వా?
నిన్ను బాపు నిన్ను కొట్టినాడా నాయవ్వా,
బాబు కొట్టినాడా నాయవ్వా?
అవ్వ బాపు నిన్ను తిట్టినాడా నాయవ్వా,
బాబు నిన్ను తిట్టినాడా నాయవ్వా?
నీకు అవ్వాది కచ్చినాదా నాయవ్వా,
అవ్వాలి కచ్చినాడా నాయవ్వా?
నేను ఏడేళ్ల పిల్లలైనా నేనున్ననే,
ఏడేళ్ళ పిల్లలైనా నేనున్నది.
అవ్వ ఏదన్నా కట్టమత్తే నాయవ్వా,
ఏదన్నా కట్టవస్తే నాయవ్వా?
నువ్వు నాతోటి చెప్పలేవా నాయవ్వా,
నాతోటి చెప్పలేవా నాయవ్వా?
అవ్వా నాతోటి చెప్పలేవా నాయవ్వా.
నాతోటి చెప్పలేవా నాయవ్వా?
నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ పుష్పారాణి, నువ్వు చిన్నదాని వైనా నీ గుణమెంత మిర్రా, నీ జ్ఞానమెంత మిర్రా.
బిడ్డరావే బిడ్డో, బిడ్డరావే బిడ్డ, బిడ్డ పుష్పారాణి, చిన్నదాని అయినా గుణమెంత వీరా, జ్ఞానమెంత వీరా, బిడ్డ పుష్పారాణి, ఏ దేవుడు బిడ్డ,
బిడ్డ పుష్పారాణి, ఏ దేవుడు బిడ్డ నీకు ఇంత చక్కటి మాట
ఇలా చక్కని మాట నీకు ఇచ్చిన బిడ్డ.
నీకు ఇచ్చిన బిడ్డ. ఓ బిడ్డ పుష్పవా, అవ నిన్ను బాబు కొట్టిండా, అవ నిన్ను బాబు తిట్టిండా అడుగుతున్నా బిడ్డ. మీ బాబు నన్ను కొట్టేటోడు కాదు, మీ బాబు నన్ను తిట్టేటోడు కాదే అవ్వా. ఆడి విల్లవు బిడ్డ,
ఆడవిల్లో బిడ్డ,
ఆడి విల్లవు బిడ్డ,
ఆడవిల్లో బిడ్డ,
బారాదవు బిడ్డ, పొద్దు పడిచిన కాడా నువ్వు ఉన్నావు బిడ్డ, నీకు పొద్దు ఎట్లా ఊగే బిడ్డ, నీ మీది ప్రేమ నాకు తీరాలేదే, నా మీది ప్రేమ
అపరాలో బిడ్డ, పొద్దుపడిచిన కాడ నువ్వు బిడ్డ, పొద్దులైనా ఓకే, నీ మీదే ప్రేమ నాకు తీరాలేదు, నా మీదే ప్రేమ నీకు తీరాలేదు, ఉండలేను బిడ్డు, బతకలేనే అవ్వా, 7,000 ఆయువులు కళ్ళల్లా బిడ్డ
నీకు తీరాలేదు, నేను ఉండలేను బిడ్డ, బతకలేనే కావా. నాకు 7000 అయ్యోలు కళ్ళల్లా బిడ్డ కలిపి అంటే
అని
ఓ బిడ్డ పుష్పరాణి, ఆనాడు నిన్ను నా కోడి కట్టేనాడు భగవంతుడు చెప్పిండు బిడ్డ. ఏమిటే తల్లి చంద్రవతి దేవి, నీ గర్భాన బిడ్డలు పుట్టినాక 7 గడియలకు ననుగుంట పోతాను అన్నాడు అవ్వా. నేను సావు కప్పుకోని సావు కప్పుకొని నేను సంతానం బిడ్డ నేను తెచ్చుకున్నా బిడ్డ ఇవాటికి బిడ్డ
సావు గొప్ప సావు గొప్ప సంతానం బిడ్డు నేను ఎత్తుకున్నా ఈ వాడికి బిడ్డు
నా భాగ్యం కదా భాగ్యం రాటే
నా బాకీ అవ్వ బాకిది రాబట్టే ఏ దేవుడి గుళ్ళే అన్నవో తిని బిడ్డు.
ఏ దేవుని గుళ్ళే మన్ను తిని బిడ్డ. ఓ బిడ్డ పుష్పరాణి, నీ మీద ప్రేమ నాకు తీరలేదు బిడ్డ, నేనెత్తున ఐదు వచ్చేంత ఎత్తులు అనుకున్నావా? నీ పెళ్ళి అయ్యే నేను నోచుకోకపోతానని అవ్వా.
అరే
అమ్మా చిన్ని చిన్ని మొక్కల్లారా,
తిరుమల్లే జాలి
అమ్మా చిన్ని చిన్ని మొక్కల్లారా,
ఓ మల్లె జాలి
అవ్వానా ఎవ్వారావే, అవ్వా అవ్వానా ఎవ్వారావే, అవ్వా సావన్న మాటలవ్వా, అవ్వా నీ నోటికెట్లా వచ్చినా, అవ్వా నీ నోటికెట్లా వచ్చినా, అవ్వా అడవిల్లానున్నాగవ్వా, అవ్వా అపరాధనున్నాగవ్వా, అవ్వా నువ్వల్లా చచ్చిపోతే అవ్వా నాకు ఎవ్వరు అవుతారు అవ్వా, అవ్వా నాకు ఎవ్వరు అవుతారు అవ్వా, అవ్వా తోడబుట్టిన తోడుగవ్వా, అది 90 ఏడ పోయినా గాని అవ్వా తోడుగానా రాదవ్వా, అవ్వా నీ తోడా పుట్టినల్లా నీకు అక్క ఎల్లలు ఉంటే అవ్వా, అవ్వా అక్క ఎల్లలు ఉంటే అవ్వా, నాకు పెద్దవాళ్ళు ఉన్నారానో, అవ్వా నేనల్లా పోతున్నవ్వా, నాకు చిన్నవాళ్ళున్నారాని, అవ్వా నేనల్లా పోతున్నవ్వా, అవ్వా నీ తోడా పుట్టినోళ్ళు నీకు అన్నదమ్ముల బలగామవ్వా, అవ్వా నేనల్లా పోతున్నవ్వా,
తిరుమల్లే జాలి ఓ మల్లె జాలి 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 తిరుమల్లే జాలి
నేనల్లా పోతున్నవ్వా, నాకు మేనమామలు ఉన్నారానో, అవ్వా నేనల్లా పోతున్నవ్వా, అవ్వా నేనల్లా పోతున్నవ్వా, అవ్వా రేపు రేపాటి కల్లా
ఓ మల్లె జాలి తిరుమల్లే జాలి ఓ మల్లె జాలి తిరుమల్లే జాలి
రేపు రేపాటి కల్లా
ఓ
నాకు పెళ్ళి చేసినాడా,
మల్లేజారి,
నాకు పెళ్ళి చేసినాడు.
ఓ మల్లేజారి,
వచ్చినొక్క బ్రాహ్మణయ్యా, ఓ బిడ్డ పుష్పరాణి,
ఓ మల్లేజారి, మల్లేజారి,
అవను తీసుకురా
ఓ మల్లేజారి,
ఎవరు రమాను అంటే
మల్లేజారి,
అవ్వా ఏమంటా చెప్పుకుందో అయ్యా మా
ఓ మల్లేజారి,
నా వచ్చేనని
అవ్వ నేనల్లా చెప్పుకుందరా
ఓ మల్లేజారి,
పచ్చని పందిట్లా
మల్లేజారి,
నేను లేసచ్చిగవ్వా అవ్వా నీ పోటువ కాడి గచ్చ అవ్వా మా అమ్మ అంటే అవ్వా మా అమ్మ
ఓ మల్లేజారి, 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 ఓ మల్లేజారి,
అవ్వా నన్నేడు మానిగవ్వా అవ్వా నువ్వల్లా పోతావవ్వా
మల్లేజారి, ఓ మల్లేజారి,
నువ్వు ఏడల్లా బిడ్డనగవ్వా అవ్వా నీ వంతు సావుగవ్వా అవ్వా నేనల్లా పోతనగవ్వా వచ్చిన ఎవరు నీకవ్వా
మల్లేజారి, మల్లేజారి, ఓ మల్లేజారి, మల్లేజారి,
నా బిడ్డనిస్తానని
ఓ మల్లేజారి,
నువ్వల్ల చెప్పుకోవే
మల్లేజారి,
అవ్వా నీ బంద బాచనగవ్వా
ఓ మల్లేజారి,
అయ్యో నా బిడ్డ రావే, నువ్వు చిన్నదాని అయినా బిడ్డ, బిడ్డ గుణం ఎంత విర్ర ఉన్నదే, నీ జ్ఞానం ఎంత విర్ర ఉన్నదే బిడ్డ, ఎవరి వంతు సావు కవ్వా
మల్లేజారి, ఓ మల్లేజారి, మల్లేజారి, ఓ మల్లేజారి, మల్లేజారి,
వాళ్ళెళ్ళి పోతారు బిడ్డ, బిడ్డ నా వంతు సావు బిడ్డ,
ఓ మల్లేజారి, ఓ మల్లేజారి,
నిన్నెట్లా దొరుకుతావా
ఓ మల్లేజారి,
ఓ బిడ్డ పుష్పరాణి, ఎలా నా వంతు సావుకు నువ్వు పోతానంటున్నావా బిడ్డ,
అమ్మా
నా సావుకు నిన్నెట్లా దొరుకుతూ బిడ్డ, ఇది బ్రహ్మరాజున రాత, భగవంతుడు వేసిన బాట బిడ్డ, బ్రహ్మరాజున రాత తప్పది తప్పది తప్పది, తప్పించే ఎవరి తరము కాదు బిడ్డలా. బిడ్డ ఇవి ఎట్లా బతుకుతావో ఏ అన్నా దగ్గర తీసావా కొడుకా నా కొడుకా రారా, ఓరి నా కొడుకంగరి బంతి కొడుకా నా కొడుక పూబంతి, రమ్మని కొడుకు లాలా.
మల్లేజారి, ఓ మల్లేజారి, మల్లేజారి, ఓ మల్లేజారి, మల్లేజారి, ఓ మల్లేజారి.
ఇద్దరు కొడుకులు పిలుచుకొని ఆ బిడ్డను పిలుచుకొని కొడుకు ఇక నా జీవనం పోతని ఒక్కొక్క మాట అంటే 12 గుంజల బాల పందిరి కింద నిలబడ్డ రాజు చంద్రశీల మహారాజు. ఓ బామా, ఈడుగాని ఈడులోన ఇంత ఈ చిన్న వయసులో నా ఈడు వాసిపోతావా, నా జోడు వాసిపోతావా బామా?
అయ్యా
భర్త లేని ఆడవాళ్ళు బదనాములు ఎక్కువ, భార్య లేని మగోని బాధలు ఎక్కువ. ఆ బిడ్డ ఏమన్నది, అవ్వా నీ వంతు సాగు పోతనే ఆ బిడ్డ అంటే, ఓ బిడ్డ అమ్మను ఓడగొట్టుకొని ఏడితే బిడ్డలు ఎంతమంది లేరు, కట్టం వచ్చిన్నాడు అవ్వ నువ్వు నా కళ్ళ ముందటుంటే నాకు దీవు కాదు అవ్వని. ఈ ఏడిచే బిడ్డలు ఎంతమంది లేరే బిడ్డ కట్టం వచ్చిన్నాడు. ఏ బిడ్డలకైనా పాటి వీధి పని వేయిన కాడ అన్ని తీరుల సక్కదనం ఉన్నోళ్ళు నవ్వుకుంటే నాట్లేదంటే అవ్వనోడ కొట్టుకున్న బిడ్డలు, అయ్యనోడ కొట్టుకున్న బిడ్డలు కర్ర కర్రతోని చెప్పుకుంటా ఈ ఏడ్చే బిడ్డలు ఎంతమంది లేరు బామా. కన్న తల్లి బతుకుంటే పొద్దుంతా కట్ట చేసి పొద్దుకంగా ఇంటికి వచ్చి కడుపు కట్టుకొని పిల్లగల్ల ఇక్కడ ఉడకబెట్టి పెడతావు.
నానా
నేను మగ బాయి ఉంటే బామా పిల్లగల్ల గుర్తు నాకే వెనుక మొగోళ్లకు ఏడు తాగితే కానీ కాలు మల్తాడు కాదే బామా. ఓ బామా చంద్రవతి, ఇవాళ నీ బాణం ఎందుకు పోవాలి, బిడ్డ బాణం ఎందుకు పోవాలి?
అయ్యా
మన బిడ్డ పొద్దు పడుతున్న కాడ అయ్యా యమధర్మరాజా నేను రానయ్యా, నా భర్త నిద్రను ఒప్పుకో బామా, నా వంతు సాగుకు నేను పోతే మన బిడ్డ పొద్దు పడుతున్న కాడ రేపటికల్లా బిడ్డ గట్టగాలి గిట్ల నువ్వు చెప్పుకుంటావు.
అయ్యో నాదా
ఈ భూసవారిళ్ళ నరసింహ వేయినట్టు బాబా నా జీవనం పోతే వాళ్ళ కన్న తల్లి ఉంటే ఆ బిడ్డ తీర చెప్పదా, వాళ్ళ ధైర్యం చెప్పదా బామా? ఆ తండ్రి వేనట్టు నీ పోతా యమ ధర్మరాజుతోటి అయ్యా నేను రానయ్యా, నా భర్త నిద్రను ఒప్పుకోవే బామా, నీ వంతు సాగుకు ఓ బా నేను పోతనమ్మని
అయ్యా నా సావు పాడు నా సావు కొరకు నాదా ఎంతమంది గట్టు వస్తారయ్యా.
బామా
చంద్రశీల రాజా, ఈ మరి ఎందుకు ఇన్ని ప్రేమల నాదా? నాదా నన్ను ఒక్కనాడు దెబ్బ కొట్టబోతే, ఒక్కనాడు ఎంగిల్లాట మాట తిట్టకపోతే వారి ఎవరి కళ్ళల్లో జీలుగులు జిల్లెల్ల మొలవనాదో.
బామా
ఆ భగవంతునికి న్యాయం అనేది ఉండదు నాదా. భార్య భర్తలు మంచిగా కలిసి వెలిసింటే భార్యను తీసుకుపోయి భర్తను ఏడిపిస్తాడట, భర్తను కొంట పోయి భార్యను చెల్లెల్ల చిలకలు ఏడిపిస్తాడే అయ్యా.
అయ్యా నా వంతు సాగుకు నాదా, నేను వెళ్ళిపోతా కానీ నాదా. అయ్యా మన పిల్లలు మన కొడుకులంటే మగ కాను నాదు. మన బిడ్డ ఆడి విల్ల నాద ఆడి ఇల్లలంటే నువ్వు కొడుకును కోపం వచ్చేదన్న మాట ఏదైనా దెబ్బ కొట్టినా కొడుకులు అట్లంతా తిరిగి ఆకటాలకి ఇంటికి వస్తారు. కానీ నాది ఆడి విల్లలంటే నువ్వేదన్న మాట అంటే నా బిడ్డ నా పోటు కాడికొచ్చి ఓ అమ్మయ్యాల నా బాబు నన్ను ఈ మాట అన్నాడే మరి నా పోటు చూసుకుంటే బిడ్డ ఎడుతుందయ్యా. సరే నీ కాళ్ళు మొక్కుతలేదా,
బామా
నా కోరిక పాడు కూడా నాదా, బిడ్డనేనాడు నువ్వు మనిషి ఉండకు అయ్యా. తల్లి కొడుకులు అనేది ఉన్నదమ్మా. ముగ్గురు పిల్లలు తీసుకుని ఆ తల్లి చెల్లె భర్త చేతులు పెట్టింది నాదా, పైలం పైలం నాదా, ముగ్గురు పిల్లల పైలం నాదా, నీ భర్త కాళ్ళ కాడ పెరిగి తల్లి విల విల కట్టుకున్నదా, విల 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 పెట్టుకుని ప్రాణాన్ని విడిచింది.
బామా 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 చంద్రవతి ఓ బామా. ఇప్పటికప్పటికల్లా వగ్గలాలు ఏ మగ బాయిగడైనా కోరుకుంటాడట. ముదుగాలు నా ప్రాణం పోవాలి, వెనక నా భార్య ప్రాణం పోవాలని కోరుకుంటాడట. ఎందుకొరకంటే అవ్వలాలా మగ బాయిగాడు భూమి మీద బతుకుంటే ఏ కొడుకు నాకు అన్నం పెడతాడో, ఏ కోడలు గునిపించి పెడతాడో, నవిసి పోసుకుంటూ నవిసి పోసుకుంటూ మొగళ్ళ ప్రాణం పోతుందట. అదే కన్న తల్లి బతుకుంటే ఏ కొడుకు పెట్టకున్నా ఏ కోడలు పెట్టకున్నా దంత వయసు రొమ్ముకు రోకలు కట్టుకొని కన్న తల్లి అలా ఇక్కడ వండుకొని తింటదాట. అయ్యో బామయ్య అడిగి నీ బాగి దేనిపోయిందా అనుకోని ఏ తల్లి కానీ ఏం కోరుకుంటది అవ్వలాలా, నేను ముండ సాగు తావద్దు ముత్తైదు సాగు తావాలని కోరుకుంటారట ఆడోళ్ళు. మరి అవ్వలాల ముత్తైద సావంటే ఎంత పుణ్యాత్రాలైతే ముత్తైద సావత్తది. ముత్తైద సావంటే భర్త ఉన్నప్పుడు భార్య ప్రాణం పోతే ఆ తల్లి ముత్తైద అయి ప్రాణం వేయిందని ఆ తల్లికి దానం పోసి కళ్ళు పసు పెట్టి నొట్టి రూపాయి బిల్లలు బొట్టు పెట్టి అందమైన పట్టు పీతాంబరం కట్టి పేడల వండ పెట్టి పూలమాల మెడలు పెడితే పార్వతమ్మ కంటే 12 వర్ణాలు ఎక్కువ కనిపిస్తారట.
అదే ఒకవేళ భర్త చచ్చిపోయి భార్య ఉంటే అది ముండాయిందో అంటారు, మూల కూసుండ పెట్టు అంటారు. ఓ తెల్ల ఈర కట్టించి తెల్ల జాకెట్ తొడిగించి ఓ పచ్చని పందిద్దాం రానిద్దరా, కూరళ్ళు పట్టనిద్దరా, నేరాళ్ళు పట్టనిద్దరా, పశు బియ్యం ఆ తల్లి చేతిలో పెడతారా? అది ముండైంది దూరం ఉండు అన్ననాడు నాదా నన్ను నట్టింట పుట్టి ముంచిపోదు అని ఏడిసే భార్యలు ఎంతమంది లేరే. బాబయ్య నీ బాగి చేరిందా బామా చంద్రవనా అని ఆ రాజు వెనక మరి ఎంతైనా బాధపడతారు, ఒకవేళ నా పిల్లలు గుండె ఎదురుతుందో ఏందో అని అప్పుడు ఆ రాజు గట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. కొడుకా ఇక నేనున్న బిడ్డ, నేను నన్ను వెనక పిల్లలు తీర ధైర్యం చెప్పి తీర ధైర్యం చెప్పినాక మరి అవ్వ చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పెడతాడు, అయ్య చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పెడతాడు. మరి ఇద్దరు పిల్లలు పచ్చని పందిట నిలబడ్డ పిల్లలు వెనక అవ్వ తలాపురేవుల బిడ్డ కూర్చుని ఓ అని కొడతాను. కొడుకా చిన్న కొడుకు పూబంతి రాజా జీపుల్లో ఉండే ఒలికిల్ల గడ్డకి వెళ్ళన్నప్పుడు చిన్న కొడుకు పూబంతి రాజా అవ్వ నువ్వు కట్టిన ఇల్లు నీకు బాకి వాసిల్లు కావా రాజు జీవుపుల్ల పట్టినాడు భుజమందు జీపుల్ల జీవుపుల్ల పట్టి భుజమందు పెట్టి ముందు 3 అడుగులు వేసిండే. అవ్వగాడా ఉన్న బిడ్డ
అవ్వగాడ ఉన్న బిడ్డ బిడ్డ పుష్పరాణిరా. అన్నారా నాన్న. అయ్యో అన్నా, అన్నా మన అవ్వ చచ్చిపోయి ఆకిట్లున్నది అన్నా.
చెల్లెలా
అన్నా కట్టె పట్టుకొని ఎడిపోతున్నావు అన్నా, గొర్రెల కాడికి పోతున్నావు అన్నా, అన్నా గొర్రెల కాడికి పోతున్నావు అన్నా, ఎడ్ల కాడికి పోతున్నావు అన్నా, మన అవ్వ చచ్చిపోయింది అన్నా.
చెల్లెలా చెల్లెలా 7 ఏళ్ళ బిడ్డ గిదగిద ఊరికి అన్నా అవ్వ జీవనం మేము ఎటు పోతున్నాం అన్నప్పుడు చెల్లె మన అవ్వకు అవ్వగట్టిన ఇల్లు బాకీ లేదట చెల్లె, అవ్వకు అడవిలో కొత్తిల్లు కట్టరాని పోతానమ్మా.
అన్నా సరే అన్నా, కొత్తిల్లు అవ్వకు అడవిలా కడతానన్నావు అన్నా, అడవిలా కట్టేది కాదన్నా. అన్నా రేపు రేపటికల్లా అన్నా నాకు పెళ్లి చేసినాడే. నేను అత్తగారింటికి పోయినాక నా అత్త మంచిది కాకుంటే, నా మామ మంచోడు కాకుంటే, నా భర్త చెడిపోయి శటాన చెంపదెబ్బ కొడితే అన్నా నేను బస్సు ఎక్కి అన్నా నేను మన ఊరికి వచ్చి మూడు బాటలు రేవు కాడా నేను బస్సు దిగి
అయ్యో
అన్నా మనం మూడు బాటలు రేవు కాడా మన అవ్వకి ఇల్లు కడితే నేను బస్సు దిగి మన అవ్వ గోరికాడికి వచ్చి అన్నా నా కడుపులున్న సోదాగన్నా, నా కడుపులున్న సోదాగన్నా సోదంతా చెప్పుకుంటా
చెల్లెలా.
అన్నా నా సోదా అంటా అన్నా అన్నా నవ్వకుంటా చెప్పుకుంటా అన్నా నవ్వకుంటా చెప్పుకుంటా అన్నా మూడు బాటల రేవు కాడా నవ్వగల్లా నాయిగన్నా నవ్వు గోరి కడితే గవ్వ కడుపులా సోదంతా గవ్వో.
చెల్లెలో చెల్లెలా పుష్పరను చిన్నదానివైన చెల్లె ఎంత పెద్ద బుద్ధి.
అన్నా
ఓరి అన్న అవ్వ కన్నాల గడ్డ గిల్లు గడ్డకురా అన్న అవ్వ గోరి కాడయి మూడు బాట్ల కాడ అవ్వ గిల్లు కడితే కడుపులో చూడంతా అవ్వ మీద ఎల్ల పోసుకుంటావా చెల్లెలా? చెల్లెలా నీకెన్న తెల్లారాలే అవ్వా, నా కాళ్ళు మొక్కవు చెల్లె, అడవిలతోని కాళ్ళు మొక్కించుకుంటే అయ్యయ్యో చెల్లె తినే బుక్కెడన్న వెళ్ళదాట.
అన్నా
చెల్లెలా నువ్వు ఆడు వెళ్ళవే అవ్వా, ఈ ఎడవకే చెల్లని ఏడ్చే చెల్లెలేమంటుండే. అవ్వలారా అడవిలో ఆత్మ పాడువాడా, ఏ బిడ్డలకైనా అనిపిస్తుంది అమ్మా. అవ్వయ్య చచ్చిపోయినాక అన్నదమ్ములుంటే వదినల్లు మాట్లాడపోతే మా బిడ్డలకు అనిపిస్తుంది అదా. నా అమ్మగారింటి పోకుండా అమ్మగారింటి పక్క పొంటోళ్ళు ఇంటికాడే వాళ్ళ ఇంటికి అన్న పండుగ అయితే నేను అమ్మగారింటి పోకుండా అమ్మగారి బలగాన్ని చూసుకున్నాను ఆ బిడ్డ లేకపోసుకొని వచ్చిన్నాడు. బాటలోన తోడ పుట్టినోడు కనిపించి ఓ చెల్లె ఇంటి తీసుకుపోతున్నాడు, నీ వదిన మంచిది కాదే చెల్లె, నీకొక్క 100 రూపాయలు ఇస్తానా, నీ పిల్లగళ్ళకి ఏమన్నా కొనుక్కోపోమంటే నాన్న నాకు 100 ఇచ్చిండు అని 100కి ఇంకొక 100 కలుపుకొని ఆ బిడ్డ చీర కొనుక్కొని అత్తగారింటి వేయినాక నాన్న నాకు చీర పెట్టని 10 మందిలో గొప్ప చెప్పుకుంటారా అమ్మా. అయ్యో అయ్యో అయ్యో
చెల్లెలా
చెల్లెలా మూడు బాండ్లు కడ ఒక సిరిపల్లె కడతా. సిరిపల్లె అంటే ఈ వెనకటి కాలంలో సిరిపల్లె ఈ కాలాన వెనకనగా మరి గోరి ఉన్నారు. అయ్యయ్యో రాజ్యం మన దేశం అని అనుకోని వెనక ఆనాడు తోడగొట్టినోడు ఆ ఊరాన ఊరు మందిని ఒక్క మాట అడిగితే అయ్యా మీ అబ్బాయి రాజులు దేవతలు లెక్క బతికిండ్రు ఊళ్ళే. 5 కాలంలో 5 ఇచ్చిన 10 కాలంలో 10 ఇచ్చిండ్రు. అయ్యా నిన్ను కాదను అని ఆ ఊరాన ఊరు మంది వెనక సిరబెట్టంగా మూడు బాటలు ఏమి కాదు వెనక తిరిగి చివరికల కులాన్ని మేటి అర్జెన్స్ కొడుకు వచ్చిన పచ్చిగడ్డ కూడా బేడ పెడతానే ఉన్నాడు. అగో అన్నాడు కన్న తల్లిగా ఇరు ముత్తైన వచ్చి కన్న తల్లి తడిపెడతాడు పెడతాను మోసిన కాళ్ళు బస్సు పెట్టి నోటి రూపాయి పిల్లలు బొట్టు పెట్టి అమ్మని కడిగి పుదిచ్చి పూలకంగా ఉడవాల బియ్యం పోసి అమ్మని తీసుకొచ్చి పేటలో పెట్టంగా మరి చిన్న కొడుకు పూబంతి ఆగో ముందర కుండ పడ్డంగా డమడమడమడమడ డప్పులు మోగంగా ఆగో ఆనాడు గోవింద గోవింద అని అరే నీ రాజా అమ్మా
లాలోనే గోపాల బాల నీరాజనాలిదిగో.
ఏయ్
గోవింద అన్నారమ్మ గడవలు లేపినారా. గోవింద అన్నారమ్మ గడవలు లేపినారా. ఎదురుగనలు నీ ఎంట 10 మందిరా.
అందుకే అన్న రకాల పుణ్యాత్ర ధర్మాత్ర పానం పోతే అయ్యో పాపను ఊరాన ఊరు మళ్ళీ పోయి మీద కుండ పెట్టరాట. తాగోతాడు తిరిగిపోతుంది వాడు ఉన్నప్పుడు ఆయన సావు కాడికే పలు పోరాట. ఇక అవ్వయ్యాను ఎత్తుకొని
నెత్తుకొని
రాంగ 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 కాటాన గడ్డ కచ్చినాక ఇప్పుడు వెళ్ళమంటే ఏసి నాకు వెనుకలు ముందడికి ముందటోళ్ళు వెనకకు నాకు ఆయన నాలుగు పక్కల విరికిల బియ్యం వచ్చి నాలుగు పైసలు వేసి గోవింద గోవింద పేడలు తీసుకొచ్చి రావని కట్టంలో పెట్టంగా మిగిలిన కట్టలు మీద తెరవంగా అయ్యయ్యో ఊరాన ఊరు మంది వెనక చూడు జీపులు మరి ఎంత నేను కట్టంలో కట్టపుల్ల అయ్యంగా చిన్న కొడుకు దానం వేసి బండని తలపురంలో ఎప్పుడు వాడు వేసేసిండో పిల్లగాడు కట్టడానికి అగ్గి పెట్టిండు.
బరా తలవరినప్పుడు కట్నం కాడ ఉండద్దట. అగో ఆనాడు చెల్లెని తీసుకుని వెళ్ళి మరి సాగుతాను సల్లిన తానం ఉన్నారు. గంగల వేడిగా వచ్చి ముక్కు పట్టుకొని మూడు మునుగులు మునుగంగా సచిన కాడు దుఃఖం పేడకాడు ఉన్నది, పేడకాడు దుఃఖం దింపుడు గల్లం కాడున్నది, దింపుడు గల్లం కాడ ఉన్న దుఃఖం మన శరీరం మీద పొడి బట్ట తడి బట్ట వచ్చే వరకు దుఃఖం తాచి మనకత్తది. అగో ఆనాడు శరీరం ఎంబడి పెట్టుకొని భవనాల వేడిగా చెందే. అయ్యయ్యో అందుకే అగ్గలాల జీవుల పావుల కొత్త లేకుండా పాలల దీవన్న ఉండాలాట. నాకు పాలి బలగం లేదని వెనక మూడు బిడ్డ బిడ్డ పక్షి పెట్టి 5 6 11 రోజు నాడు అయ్యయ్యో నా భార్య తిని సుఖపడే టైం నా భార్య దూరం అయిపోయారా అనుకోని ఆనాడు ఆ రాజు ఏమి చేసిన అబ్బాబాయ్య పేరు మరి కన్న తల్లి పేరు మీద ఆగో ఆనాడు కన్న కొడుకు మరి కన్న తండ్రి కొండంత పండుగ దినవారం వేద్దా ఉన్నాడు.
అయ్యో రామా
అయ్యా దినవారం ఏదనాట దీపమైన మోటించడాట, దినవారం ఏదనాట దీపమైన మోటించడాట.
ఏతనాట దీపవాల మోటించనాట
అయ్యా కొండంత పండుగ
పండుగ చేసినాడా అయ్యో అయ్యయ్యో రామ.
కొండంత పండుగలు
పండుగలు పండుగలు ఎంత ఉన్నాడా.
అవ్వయ్య పీడ పండుగ రాజు కచ్చిన కాడి పోతలేడు. ఇక నాకు రాజ్యం వద్దు, ఇక నాకు దేశం వద్దు, అరే ఇక నా పిల్లలు వీళ్ళ ఇక్కడ బల్లె పోతాను కదా అని ఆ పిల్లగాళ్ళు వచ్చేవరకల్లా ఇంటికాడ కూర్చుంటాడు. రాజు ఇంటికాడ ఉండంగా అట్లా కొన్ని రోజులు కాదునా అయ్యా, అట్లా కొన్ని రోజులే ఇట్లా కొన్ని రోజులు, అట్లా కొన్ని రోజులు ఇట్లా కొన్ని రోజులు, రోజులు కడతా ఉన్నాయా దినములు కడతా ఉన్నాయా.
రోజులు రోజులు నెలలు కడతా ఉన్నాయా.
అరే చిన్నోడా ఇట్లారా ఏం చేస్తాను నువ్వు ఎప్పుడు కనిపించేవరా రోడ్డు మీద?
అన్న పెద్దరా ఏం చేయాలి? నాకు ఇంటికాడ పని ఇంటికాడనే ఉంటది, అది రూపాయి పని చేయదే ఆకిలి ఉడుతుడు.
ఎవరాళ్ళు?